హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే మా ఊరు వెళ్తున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాతో పాటు మీరు కూడా మా ఊరు చూసేయండి. ఊరు వెళ్తున్నా అనే హ్యాపీనెస్లో చాలా త్వరగా లేసాను ఈరోజు. కానీ ఎంత త్వరగా లేసినా పని అయితే హడావిడి తప్పట్లేదు. ఆడవాళ్ళం బయటికి వెళ్ళాలంటే ఎన్ని పనులు ఉంటాయి, అన్ని పనులన్నీ చేసి వంట చేసి బయటికి వెళ్ళాలి. లేదంటే ప్రశాంతంగా అనిపించదు. ఒక్కోసారి ఈ పని అంతా చేసే బదులు ఇంట్లో ఉండటం బెటర్ అనిపిస్తుంది. ఇంట్లో ఉంటే ఏదో ఒక టైంలో స్లోగా చేసుకోవచ్చు. కానీ బయటికి వెళ్ళాలంటే ఇక ఒకేసారి అంతా హడావిడి హడావిడిగా చేయాల్సి వస్తుంది. ఇక ఈరోజైతే మా బంగారాలు ఇద్దరికీ నూడిల్స్ కావాలని అడిగారు. ఏదో ఒకటి స్పెషల్ చేయి మమ్మీ అన్నారు. నూడిల్స్ అయితే త్వరగా అయిపోతాయి కదా అని చేశాను. అప్పుడప్పుడు చేస్తాను, ఎప్పుడు చేయను. తినకూడదు కదా, అందుకే ఎప్పుడో ఒకసారి, వాళ్ళ ఇష్టాన్ని కూడా కాదనలేం కదా, అందుకే ఎప్పుడో ఒకసారి అయితే నూడిల్స్ చేస్తాను. మా చిన్న బంగారానికి హాలిడే వచ్చిందంటే చాలు ఏదో ఒకటి స్పెషల్ చేసి పెట్టమని అడుగుతాడు. నూడిల్స్ కానీ సేమియా కానీ ఇలా ఏదో ఒకటి స్పెషల్ అయితే కంపల్సరీగా ఉండాలి. నార్మల్ టైంలో చేసిన హడావుడిగా తింటారు కదా, ఇక ట్యూషన్ రావటమే, ట్యూషన్కి వెళ్తారు. అందుకే హాలిడే అప్పుడు మాత్రం వాళ్ళు ఏది అడిగితే అది చేసి పెడతాను. ఈ నూడిల్స్ అయితే చాలా సింపుల్గా అయిపోతాయి. సో నూడిల్స్ అయితే చాలా బాగా కుదిరాయి. మా చిన్న బంగారానికైతే మస్తు నచ్చేసాయి. ఏదైనా వాళ్ళ హ్యాపీనెస్ కోసమే కదా చేసేది. వాళ్ళకి నచ్చిందంటే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. బయట కుదిరినంత టేస్ట్గా ఉండవు, కానీ ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటాయి కదా. ఫైనల్లీ పనంతా కంప్లీట్ చేసుకొని మా ఊరైతే స్టార్ట్ అయిపోయాం. ఈరోజు మా వారు బిజీగా ఉండటం వలన రాలేదు, మా తమ్ముని తీసుకొని వెళ్తున్నాను. మా ఊరు వెళ్ళే దారి ఒకప్పుడైతే ఈ రోడ్లు అస్సలు బాగుండేవి కావు. మా చిన్నప్పుడు గుంటలు పడి ఉండేవి. బస్సు వెళ్తుంటే అసలు లెగిసి ఈ సీట్లో నుండి పక్క సీట్లోకి పడేవాళ్ళం, అలా ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో ఈ రోడ్లు. కానీ మా ఊరు వాగండి ఇది. ఒకప్పుడు ఈ బ్రిడ్జ్ లేదు ఇక్కడ. ఈ వాగులో నుండి నోట్లో నీళ్ళు పడుతున్నా దాటుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు ఇక్కడుండి యువతల నుండి అవతలకి దాటించడం. ఒక్కొక్కసారి అయితే ఊరు ఇక దాటే సిచ్యువేషన్ లేనప్పుడు వేరే ఊరు నుండి తిరిగి వెళ్ళాల్సి వచ్చేది. లేదా ఇక్కడ ఎవరైనా రిలేటివ్స్ ఉంటే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళం. నాకైతే ఈ ఊరు నుండి చాలా మెమొరీస్ ఉన్నాయి. చిన్నప్పుడు లెగటమే మార్నింగే ఈ బట్టలన్నీ పట్టుకొని ఆ వాగు దగ్గరికి వెళ్ళి హడావుడిగా అవన్నీ ఉతికి మళ్ళీ వచ్చి స్కూల్కి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఒకప్పుడు మా ఊరు ఇలా ఉండేది కాదండి. ఇప్పుడైతే ఎంత బాగుందో.
బాగుంది, ఓకే. కానీ అప్పుడైతే చెట్ల కింద మా వాళ్ళంతా ఇప్పుడు అంటే సమ్మర్లో అలా చెట్ల కింద ఒక 10 మంది అలా కూర్చొని ముచ్చట పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. పని అంతా అయిపోయినాక మళ్ళీ వంట చేసే టయానికి వెళ్ళేవాళ్ళు. పనులు ఉంటే పనులకి వెళ్ళిపోయేవాళ్ళు, పనులు లేనప్పుడు ఆ చెట్ల కింద కూర్చునేవాళ్ళు. ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేసాము. చూడండి పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. ఈవినింగ్ టైం అయిందంటే ఇట్లా ఆవులు అన్నీ వస్తుంటాయి. చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి రావటం. అసలు చిన్నతనం అంతా గుర్తొచ్చేసింది. ఎలాంటి బాధలు ఉండవు, ఎలాంటి ఆలోచనలు ఉండవు, ప్రశాంతంగా హాయిగా గడిపేయచ్చు. ఈ కష్టాలు తెలియదు, బాధలు తెలియదు. నేను మా తోటికోడలికి అలా నడుచుకుంటూ తెలిసిన వాళ్ళతో మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఎంత బాగుందో చూడండి. బుజ్జి లేగదూడ పాలు తాగుతుంది. మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు ఈ పాలు పిండి ఆ పిండిని పిండినట్టు అలా ఇచ్చేసేది. పచ్చి పాలే తాగేసేవాళ్ళం. అలా పిండినప్పుడు వేడిగా అనిపించేవి. మా తమ్ముడైతే దాంతోపాటు పచ్చి ఎగ్గు కూడా తినేసేవాడు. ఎలా అయినా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అదొక స్వీట్ మెమొరీ అనమాట. ఆ రోజులైతే ఎప్పటికీ రావండి మళ్ళీ. మిస్ you అమ్మమ్మ, చాలా మిస్ అవుతున్నాం మా అమ్మమ్మనైతే. చూశారు కదా మా ఊరిని ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.